Journalist TV న్యూస్కి స్వాగతం. కుల మతాలకు అతీతంగా వర్గ విభేదాలు లేకుండా అందరూ సోదర భావంతో మెలగాలని రాజ్యాంగాన్ని రచించిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన విలువలకు కొందరు మేధావుల ముసుగులో తిలోదకాలు ఇస్తున్నారు. బానిస సంఖ్యలకు వ్యతిరేకంగా ప్రజలను కార్యోన్ముఖులను చేయాల్సిన హోదాలో ఉన్నవారు తమ స్వార్థం కోసం దిగజారిపోతున్నారు. ప్రజల సొమ్ముతో ఉన్నత ఉద్యోగాలు సంపాదించిన కొందరు స్వార్థపరులు తమ రాజకీయ ఎదుగుదల కోసం బాంచన్ దొరానే స్థాయికి దిగజారారు. ఉన్నత ఉద్యోగిని పక్కన పెట్టి ఊడిగం చేసేందుకు సిద్ధమవుతున్నారు. సామాజిక న్యాయం కోసం రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తున్నారు. భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలవాల్సిన ఉన్నత స్థాయి అధికారులు నీచ స్థితికి దిగజారిపోతున్నారు. కులం ఏదైనా లక్షలాది మందికి మార్గదర్శకంగా ఉండాల్సిన ఉన్నత ఉద్యోగులు తమ పదవీకాంక్షల కోసం కాళ్ళు మొక్కుతాం దొర అని సాష్టాంగపడుతున్నారు. దొరల పెత్తందారీ వ్యవస్థలకు వ్యతిరేకంగా పోరాడి బానిస బతుకుల నుంచి బంధ విముక్తులు చేసిన తెలంగాణ గడ్డ మీద కాళ్ళు మొక్కే సంస్కృతిపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
కులమతాలకు అతీతంగా, వర్గ విభేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అభివృద్ధి బాటలో పయనించాలని ఆనాడు రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కొంతమంది అధికారులు, అత్యున్నత హోదాలో ఉన్న అధికారులు అపహాస్యం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో ఉన్న కొన్ని వ్యవస్థల్ని రూపుమాపుతూ ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి కులమతాలకు అతీతంగా, వర్గ విభేదాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండాలి, కలిసికట్టుగా ముందుకడుగు వేయాలి, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటాలంటూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తితోటి వివిధ రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసిన ప్రభుత్వాలు దానికి తగ్గట్టుగానే అడుగులు వేస్తూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో కొంతమంది అధికారులు తమ స్వలాభం కోసం దిగజారిపోతున్నారు. వాస్తవంగా ఒక డాక్టర్ కావాలన్నా, ఒక ఐఏఎస్ కావాలన్నా, ఒక ఐపీఎస్ కావాలన్నా రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు ప్రజలు కష్టంతో కట్టే పన్నుల రూపంలో వచ్చే రూపాయిని వాళ్ళ ఎదుగుదలకు, వాళ్ళ చదువులకు పరోక్షంగా ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. ఏదైతే అత్యున్నత హోదాలో ఉన్న అధికారులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సమాజ శ్రేయస్సు కోసం, సమసమాజ స్థాపన కోసం ముందుకు వెళ్లాల్సిన నేపథ్యాన్ని రాజ్యాంగంలో రూప రూప రూపం చేశారు. అయితే రాజ్యాంగ స్ఫూర్తి విరుద్ధంగా కొంతమంది అధికారులు తమ పబ్బం గడుపుకునేందుకు వివిధ రాజకీయ పార్టీల నాయకుల కాళ్లకు పాదాభివందనం చేయటం నిజంగా నిస్సిగ్గుగా తలదించుకునే అంశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక రాజ్యాంగం కల్పించిన హోదా, ఒక ఐఏఎస్ కావచ్చు, ఒక ఐపీఎస్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ప్రభుత్వం తరఫున ప్రజల కోసం పనిచేస్తున్న ఉద్యోగస్తులు ప్రతి ఒక్కళ్ళు ప్రజలకు లోబడి, రాజ్యాంగానికి లోబడే పనిచేయాలి. కానీ కొంతమంది వ్యక్తులు అత్యున్నత స్థాయికి వెళ్ళినా తమ అధమ స్థాయిని మాత్రం మరొక్కసారి నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్న నిజంగా సమాజం సిగ్గుపడుతుంది. ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారి తాజాగా సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కడం అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. దాంతోపాటుగా గతంలో కేసీఆర్ హయాంలో సైతం ఐఏఎస్ అధికారిగా ఉన్న వెంకట్రామరెడ్డి కేసీఆర్ కాళ్ళు మొక్కడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఎందుకంటే ఒక ఐఏఎస్ స్థాయి అధికారి ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకోవడం ఏంటి అంటే రాజ్యాంగం కల్పించిన ఏదైతే హోదా ఉందో ఆ హోదాని పణంగా పెట్టి తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేయడం అనేది నిజంగా సిగ్గుమాల చర్య అని చెప్పవచ్చు. ఏదైతే తొలిసారిగా కేసీఆర్ కాళ్ళు మొక్కి వెంకట్రామరెడ్డి వివాదాస్పద ఐఏఎస్ అధికారిగా పేరుగాంచాడో అదే దారిలో సాక్షాత్తు గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి హోదాలో ఉన్న శరత్ తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కి ప్రజాస్వామ్య విలువల్ని అపహాస్యం చేసే విధంగా ప్రయత్నం చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే ప్రజలకు లేదా యువతకు మార్గదర్శకంగా ఉండాల్సిన ఐఏఎస్ అధికారులు ఇలా ప్రభుత్వ పెద్దల ఊడిగం చేసే పని ఏంటంటూ ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే ఏదైనా యువతకు మార్గ మార్గదర్శకంగా ఉండాల్సిన వ్యక్తులు వాళ్ళు ఒక ఐకాన్గా ఉండాల్సిన వ్యవస్థ, అటువంటి వ్యవస్థను దిగజారిచ్చే విధంగా కేవలం తమ స్వలాభం కోసం తమ పదవుల కాంక్ష నెరవేర్చుకునేందుకు ఇలా సాష్టాంగ పట్టడం అనేది నిజంగా సిగ్గుచేటే. దాంతోపాటుగా ఏదైతే ఐఏఎస్ అధికారులు వెంకటరామరెడ్డి కావచ్చు లేదా శరత్ కావచ్చు, గతంలో వైద్య రాష్ట్ర స్థాయి వైద్య శాఖలో కీలక పోస్టులో ఉన్న డైరెక్టర్గా ఉన్న గడల శ్రీనివాసరావు కావచ్చు, వీళ్ళంతా కూడా సాష్టాంగ నమస్కారాలు చెప్పి పెట్టి భవిష్యత్తు తరాలకు మీరు ఏమి చెప్పబోతున్నారు, ఎలా సంకేతాలు ఇస్తున్నారు అనేది కూడా అర్థం కాని ప్రశ్న. ఎందుకంటే అవసరమైతే మీరు ఉడిగం చేయాలంటేనో లేదా వాళ్ళ కాళ్ళు ఒత్తి మడుగులు ఒత్తాలంటే, అడుగులకు మడుగులు ఒత్తాలంటే ఉద్యోగాలు వదిలి ఆ రాజకీయ పార్టీల రంగు జెండాలు వేసుకొని మీరు రాజకీయ పార్టీలో ఒక కార్యకర్తను నాయకుడు ఎదగండి, పదవులు అనుభవించండి, పదవి కాంక్షతోటి విర్రవీగండి. కానీ ఒక అత్యున్నతమైన హోదాలో ఉండి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని వినియోగించుకొని ప్రజల సొమ్ముతోటి చదువుకొని ఇంత సంస్కారహీనమైన వ్యవస్థని నెలకొల్పడం అనేది నిజంగా క్షమించరాని నేరం. భవిష్యత్తు తరాలకు ఇటువంటి సంకేతాలు ఇంకా దిగజార్చే విధంగా కొనసాగుతాయి. ఎందుకంటే తెలంగాణ అంటేనే పౌరుషాల గడ్డ. గతంలో నిజాం నవాబుల కాలంలో కావచ్చు, గతంలో దొరలపాలకు వ్యతిరేకంగా బాంచం దొర నీ కాలు మొక్కుతన్న నినాదం నుంచి స్వశక్తితోటి పౌరుషంతో మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలంటూ తెలంగాణను తెచ్చుకున్నది దొరల బానిసత్వాన్ని మనం ఒక్కసారి ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని కూడా సామాన్య ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నిజంగా ఒక్కసారి గతంలో కాళ్ళు మొక్కిన ఐఏఎస్ అధికారి వెంకటరామారెడ్డి కావచ్చు, లేదా శరత్ కావచ్చు, లేదా గడల శ్రీనివాసరావు కావచ్చు, ఒక్కసారి మీకు మీరు వెనక్కి తిరిగి చూసుకొని మనం ఏం పని చేస్తున్నాము, ఏ హోదాలో ఉండి కాళ్ళు మొక్కుతున్నాము అని కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మీరు ఏమైనా రాజకీయ పార్టీల చెంచాగిరి చేయాలంటేనో, లేదా రాజకీయ నాయకుల అడుగులకు మడుగులు వత్తాలన్నట్టునో, లేదా ఎమ్మెల్యే పదవి కోసమో మంత్రి పదవుల కోసమో ఊడిగం చేయాలనుకుంటే పూర్తిగా మీ ఉద్యోగ ధర్మాన్ని పూర్తిగా వదిలేసి ఉద్యోగాలకు రాజీనామా చేసి మీరు వాళ్ళ కాళ్ళు పట్టుకోండి, కాళ్ళు మొక్కండి, ఇంకేమైనా వత్తండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ రాజ్యాంగం కల్పించిన హోదాలో పనిచేస్తూ హీనమైన బతుకులు బతికే విధంగా ఏదో మారుమూల చదువు సంధ్య లేని అనామకులు లేకపోతే నిరక్షరాస్యులు వ్యవహరించిన తీరుగా అత్యున్నతమైన హోదాలో ఉన్న ఐఏఎస్ అధికారులు కావచ్చు, లేదా వైద్య శాఖ డైరెక్టర్గా ఉన్న గడల శ్రీనివాస లాంటి వ్యక్తులు ఏదైనా మీరు రాష్ట్రానికి ఒక ఐకాన్గా ఉండాల్సిన హోదాలో ఉన్న ఉద్యోగంలో ఉండి కాళ్ళు పట్టుకోవడం అంటే నిజంగా చెంచాగిరి చేసినట్టే. ఇటువంటి చెంచాగిరి పనులు పూర్తిగా పక్కకు పెట్టేసి, లేదా మీరు అలాంటి చెంచాగిరి చేయాలంటేనో, లేదా వాళ్ళ కాళ్ళు పట్టుకొని సాష్టాంగ నమస్కారపడి పొర్లు దండాలు పొందాలంటే ఉద్యోగాలకు రాజీనామా చేయండి. కానీ నిసిగ్గుగా ఉద్యోగ వ్యవస్థలో ఉండి ప్రభుత్వ ఉద్యోగులుగా కొనసాగుతూ ఇలా కాళ్ళవేళ పడి వ్యవస్థను దిగజార్చడం అంటే నిజంగా సిగ్గుమాలిన చర్య. ఇప్పటికైనా ఉన్నత అత్యున్నత హోదాలో ఉన్న అధికారులు కావచ్చు, ఏ స్థాయి హోదాలో ఉన్న అధికారులైనా ప్రభుత్వం కల్పించిన ఉద్యోగ అవకాశాలని వదులుకొని మీరు ఊడిగం చేయండి. రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని అనుభవించుకుంటూ తీరా మీరు సాష్టాంగ పట్టడం అంటే ప్రజల్ని కూడా దిగజార్చమని మీరు పరోక్షంగా ఒక సంకేతాలు ఇస్తున్నారు. ఇది భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది. ఎప్పుడైనా కాల్మొక్త ద్వారా నీ బాంచనన్న మాటల నుంచి ఈరోజు ఒక స్వశక్తితోటి తెలంగాణ పౌరుషాల గడ్డలో తమకు తాముగా ఉంటున్న సమాజంలో ఇలాంటి సిగ్గుమాల చర్యలు, దిగజారుడుతనం ఇప్పటికైనా మానుకోవాలి. లేదా మీరు ఉద్యోగాలకు రాజీనామా చేసి మీ ఇష్టానుసారంగా వ్యవహరించండి. రోజు పొద్దున సాయంత్రం ఇరవై నాలుగు గంటలు వాళ్ళ పాద పూజలో నిమగ్నమై ఉండండి. కానీ ప్రభుత్వ హోదాలో ఉండి ప్రభుత్వ అధికారులకు చలమణి అవుతూ ఇటువంటి చిల్లర మల్లర పనులు చేస్తూ తలదించుకునే విధంగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా, కాళ్ళ కింద తాకట్టు పెట్టే విధంగా మాత్రం వ్యవహరించకుండా భవిష్యత్తులో అధికారులు కావచ్చు, లేదా ప్రభుత్వాలు కావచ్చు, లేదా ప్రజలు కానీ సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.